కదా. అలాగ లైవ్ల మీద లైవ్లు వెళ్ళిపోను ఆ రోజుల్లో ఉంటే. కనీసం మీకు ఇలా మొబైల్లో ఉన్న చూడండి ఎంతమంది లైవ్లు ఇచ్చేస్తున్నారు ఇక్కడ కూర్చొని. ఈ టిక్ టాక్ ఏదో ఇక్కడ బ్యాన్ చేయలేదంట, సితక్ కూడా వేస్తున్నారంట అందులో లైవ్లు. అందులో కొంతమంది దరిద్రాలు కూడా పెడుతున్నారంట. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి బీచ్లో దేకుతున్నాను ఫ్రెండ్స్, అండ్ ఎవరినో తీసుకొచ్చాను ఫ్రెండ్స్ అంటున్నారంట కొంతమంది. ఎందుకు పనికి రాకుండా పోతారు, జాగ్రత్త. అక్క చెల్లెమ్మలు, చిన్నపిల్లలు, ఆడపిల్లలు, సర్వనాశనమే జీవితం. దేశం కానీ దేశానికి పొట్టకూటు కోసం వచ్చాం మనం. ఇక్కడ పిచ్చి పిచ్చి ఆశలు వేయకూడదు. మళ్ళీ జాగ్రత్తగా ఇండియాకి వచ్చేయండి, అర్థమైందా? ఇక్కడ ఏమైనా జరగరాని జరిగిందనుకో, ఆ తర్వాత మీ అమ్మా నాన్నలకు నువ్వు ఉండవు. అర్థమైందా లేదా? అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతే చాలు, అందరికి అర్థం అవ్వక్కర్లా. ఆ టిక్ టాక్లోను పిచ్చి కాకిలాగా టిక్ టాక్లో పెట్టుకోకు. కొంచెం ప్రశాంతంగా చక్కగా ఎందుకు వచ్చావు ఆ పని చూసుకుని, ప్రభు యందు భయభక్తులు కలిగి, దేవుని యందు ప్రేమ కలిగి, వాక్యం పట్ల అవగాహన కలిగి చక్కగా మళ్ళీ ఎక్కడికి వచ్చాయి? ఇంటికి వచ్చాయి. నీ కోసం అక్కడ చాలా ప్రాణాలు ఎదురు చూస్తున్నాయి. ఇక్కడ నీ ప్రాణం పోకూడదు, ఇక్కడ నీ ఆరోగ్యం నాశనం కాకూడదు. జరగరాని ఏమైనా జరిగితే ఇబ్బందులు అవి, తలపోట్లు అవి. రైట్. సో ఈ లైవ్లో ఆ రోజు ఉండుంటే అసలు ఓ రేంజ్లో పోయేదన్నమాట ఆ పునరుద్ధాన ఘట్టం. మొత్తం మీద లైవ్లు అయితే లేవు. సరే, I witness ఉంది. ఏముంది? I witnesses ఉన్నాయి. ఎన్ని విట్నెసెస్ ఉన్నాయో సెకండ్ మెసేజ్లో చెప్తాను దివానియా హాల్లో. ఇక్కడ టైం సరిపోదు నాకు. ఇంకా దివానియా హాల్లో నెక్స్ట్ అదే పక్క హాల్లో మాట్లాడుకుంటాం రెండు తర్వాత. యేసు ప్రభు వారి యొక్క ఆ పునరుద్ధాన ఘట్టంలో ఆ పునరుద్ధాన ఘట్టంలో ప్రత్యేకంగా మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఒకటి I witness, రెండోది సౌండింగ్. ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడాలన్న ధర్మశాస్త్ర విధానంలో ఒకటి వినబడినది, రెండు కనబడినది. ఈ రెండు కూడా విట్నెసెస్గా ఉన్నాయి. విట్నెసెస్ చూడండి, ప్రకటన గ్రంథంలో యోహాను గారు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో అదే చెప్పాడు యోహాను. ఎక్కడ? యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చూడండి, ఏమనుంది అక్కడ? జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, ఏ మేమేది వింటిమో, కన్నులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మేమిచ్చేటువంటి సాక్ష్యం. మీరు ఎవరినైతే చంపేశారో ఆయన మళ్ళీ తిరిగి వచ్చాడు. మీరు ఎవరినైతే రక్తం పిండేశారో ఆయన మరలా మహిమ దేహంతో ముందుకొచ్చాడు. మీరు ఎవరినైతే చంపేశామని సంబరాలు చేసుకున్నారో ఆయన మరలా మూడో దినాన తిరిగి వచ్చి మీ సంబరాలన్నిటినీ పటాపంచలు చేసేసాడు. ఇప్పుడు మేం మొదలెట్టాం సంబరాలు అన్నారు అపోస్తలులు.
వాళ్ళ సంబరాలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఎవరి సంబరాలు మొదలయ్యాయి? మేము మొదలెట్టాం. అందుకే మనం ఈరోజు అంటున్నాం హ్యాపీ ఈస్టర్ అంటున్నాం మనం. ఆ రోజు వాళ్ళు అన్నారు, పునరుద్ధాన దినాన్ని సంతోషంగా జరుపుకున్నారు వాళ్ళు కూడా. పునరుద్ధాన దినాన్ని సంతోషంగా గుర్తు చేసుకున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే మీ మీ ఆలోచనలన్నీ పటాపంచలైపోయాయి, మీ అజ్ఞానం అంతా ఎందుకు పనికి రాకుండా పోయింది. నా యేసు సజీవుడై మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. బోలో క్రీస్తు మహారాజ్కే. అది అది ఆ రోజు వినబడినటువంటి స్లోగన్ ఇది. బోలో క్రీస్తు మహారాజ్కే. ఆయన నా రాజు అని గర్వంగా చెప్పుకున్నారు. ఆయన మా అందరికీ ప్రభు అని గర్వంగా చెప్పుకున్నారు. ఆయన సజీవుడై మూడవ దినాన తిరిగి లేచాడన్న సత్య సువార్త అప్పటి నుండి ప్రకటింపబడటం మొదలైంది. ఇప్పటి వరకు ప్రకటింపబడుతూనే ఉంది. ఇప్పటి వరకు ప్రకటింపబడుతూనే ఉంది. అది యేసుక్రీస్తు ఔన్నత్యం. సరే, ఇక్కడ ఒక ఒక విషయం చూద్దాం. ఇది ఇది యోహాను ఇచ్చినటువంటి సాక్ష్యం. ఆయన మేము తాకి చూసాం, మేము ముట్టుకున్నాం, మేము మా కళ్ళతో చూసాం, మేము విన్నాం. ఎంతమందికి కనబడ్డాడు తెలుసా ఆయన? మృత్యుంజయుడే తిరిగి లేచాక చాలామందికి కనబడ్డాడు, చాలామందికి. అందుకే చూడండి, వీళ్ళు ఎంత ట్రై చేశారో ఎంత ట్రై చేశారో ఆ ట్రై చేసిన పరిస్థితి అప్పుడు ఎలా ఉందో చూస్తే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం తీయండి. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి నుంచి చదవండి. తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యాలు తీసుకుని సమాధి వద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి ఆ ఆ ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు. అంటే దేవుడు ఆల్రెడీ ఆ శరీరాన్ని ఏం చేశాడు? లేపేశాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం, మొదటి వచనం కాదు రెండవ వచనం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగొచ్చి రాయి పక్కకు తోసేసిందంట. దేని మీద కూర్చుందట? ఏమన్నా మీరు ఎప్పుడైనా ఆలోచించారా రాయి మీదే కూర్చోవడం ఏంటని? రాయి పొర్లించి కూర్చోవాలా లేకపోతే కుదరదా దేవదూతకి? దేవదూత ఎగరలేదా? ఎగరలేదా? ఎగరగలదా? ఎగరగలదు. కానీ ఏం చేసిందంట? కూసుందంట. దేని మీద కూసిందంట? రాయి మీద కూసిందంటే దేవదూత చెప్తుంది, ఒరే నాయనా మీ ఏర్పాట్లన్నీ నాకు కింద ఉన్నాయి రా అబ్బాయిలు అని. ఎక్కడున్నాయి మీ ఏర్పాట్లన్నీ? ఎక్కడున్నాయి? నా సీటు కింద ఉన్నాయి రా అబ్బాయిలు, ఎవడొచ్చి రాయి టచ్ కూడా చేయలేరు, తీయండ్రా దమ్ముంటే ఎవడు తీస్తాడు అన్నట్టు కూర్చుంది. తీయండి ఎవరు తీస్తారో.
ఓకే ఓకే సో తీయండి, ఎవరు తీస్తారో అని చెప్పి కూర్చుంది అక్కడ. ఎవరు తీయగలడా? ఎవరన్నా తీయగలరా? ఎవరు తీయలేరు. చూడండి ఆ తర్వాత ఏం జరిగిందో. అప్పుడు మహాభూకంపము కలిగెను. భూమి కూడా కంపిస్తుంది. ఎందుకంటే కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. అది చరిత్రలో ఒక అపూర్వమైన ఘట్టం. అది మహాభూకంపం కలిగాను. నెక్స్ట్, ఆ దూత స్వరూపం ఎలా ఉందట? మెరుపును మామూలుగా చూస్తేనే మనకేమనిపిస్తుంది? చెమటలు పట్టేస్తాయి, అవునా కదా? మెరుపును చూసి చెమటలు పడతాయి, పట్టవా? పడతాయి. అంత పెద్ద మెరుపు, వెంటనే మెరుపు వస్తే పిడుగు కూడా పడుద్ది ఒక్కోసారి కదా. మహాస్వరూపం మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుందంటే, ఈ మాట చదివినప్పుడల్లా నాకు గూస్ బంప్స్ వస్తాయి, ఎంత సంతోషంగా అనిపిస్తుంది అంటే, అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. అంటే అర్థం ఏంటి? కదలకుండా మెదలకుండా అలా ఉన్నారట. కదిలితే చంపేస్తాడేమో అని, పరిగెత్తినా కూడా చంపేస్తాడేమో అని భయమేసి ఎలా ఉన్నారట? అరే అలా పడుకోండి, అలా పడుకోండి, లేకుండా మాట్లాడకుండా అన్నట్టు. అది దైవశక్తి. దైవశక్తి ముందు ఏ శక్తి పనికిరాదు. దైవశక్తి ముందు ఏ చీకటి శక్తులు పనిచెయ్యవు. దైవశక్తి ఎప్పుడు గొప్పదే.